నమస్కారం మాస్టర్, RAMANJANEYULU YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి నా కంటెంట్ నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబర్ చేసి ఎవరికైనా మీ బంధువులు కానీ ఎవరికైనా దీన్ని ఫార్వర్డ్ చేసుకోవచ్చు మాస్టర్. మరి ఈరోజు మీ ఆరోగ్యం మీ చేతిలోనే, మీ శరీరాన్ని స్వస్థపరచుటకు కొన్ని నూతన ఆలోచన ధోరణులను మనం తెలుసుకుందాం. ఏంటి అంటే గొంతు గురించి. నా కొరకు నేను మాట్లాడగలను, మరి సమర్థించుకోగలను, నన్ను నేను స్వేచ్ఛగా ప్రకటించుకుంటాను, నేను ప్రేమపూర్వకంగా మాట్లాడతాను. గొంతు గురించి ఇట్లా ప్రతిరోజు మనం చెప్పుకోవాలి. మరి ఊపిరితిత్తుల గురించి ఏమి మనం సందేశం ఇవ్వాలి అంటే, నా ద్వారా జీవితం యొక్క శ్వాస చాలా సులభంగా ప్రవహిస్తున్నది, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నన్నెవరూ అసహానికి గురి చేయలేరు, నా సొంత జీవిత విధానాన్ని నిర్వహించటానికి నాకు పూర్తి స్వేచ్ఛ ఉంది. మరి గుండె గురించి మన లోపల ఏం చెప్పుకోవాలంటే, నా హృదయం ఆనందంతో, ప్రేమతో, శాంతితో నిండిపోయింది. నేను ఈ జీవితాన్ని ఆనందదాయకంగా అంగీకరిస్తున్నానని చెప్పుకోవాలి మాస్టర్స్. మరి కాలేయం గురించి ఏమి లోపల సందేశం ఇవ్వాలంటే, నాకు ఇంకా ఎప్పటికీ అవసరం లేని వాటిని నేను నా నుంచి వెళ్ళిపోనిస్తున్నాను. నా చైతన్యం ఎప్పుడు చాలా పరిశుభ్రంగా ఉన్నది. నా యొక్క అన్ని అభిప్రాయాలు, ఆలోచన విధానాలు చాలా కొత్తగా, తాజాగా ప్రాణశక్తితో నిండిపోయి ఉన్నాయి అని మనం సందేశించుకోవాలి. మరి భుజాల గురించి మనం లోపల ఏం సందేశించుకోవాలంటే, నాలోని కోపాన్ని ఏమాత్రము నాకు కానీ మరి ఇతరులకు కానీ హాని కలిగించని విధానాల ద్వారా విడుదల చేస్తున్నాను. ప్రేమ విడుదల చేస్తుంది, మరి స్వస్థతపరుస్తుంది. ఈ జీవితం చాలా స్వేచ్ఛగా ఆనందించేందుకే ఉన్నది. నేను అంగీకరించేదంతా కూడా శుభకరమైనదే. మరి చేతుల గురించి ఎలాంటి సందేశం ఇచ్చుకోవాలంటే, అన్ని అభిప్రాయాలని మరి సత్యాన్ని నేనెంతో ప్రేమగా సులభంగా నా చేతుల్లోకి ఉంచుకుంటున్నాను. శరీర వేళ్ళు. ఈ జీవితము వివరాలని జీవితమే చూసుకుంటుందన్న జ్ఞానం నాకు తెలుసు కనుక నేను ఈ క్షణంలో హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నాను. మరి కడుపు గురించి ఏమి మార్చుకోవాలంటే, నూతన అంశాలని మరి సత్యాన్ని నేను చక్కగా జీర్ణం చేసుకుంటున్నాను. జీవితంలో నాతో అంగీకరిస్తుంది. నన్ను ఏది అసహనత గురి చేయలేదు. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. మూత్రపిండాల గురించి నేను అంతటా మంచినే కోరుకుంటున్నాను. నా జీవితంలో సరైన సంఘటనలే చోటు చేసుకుంటూ ఉన్నాయి. నేను చాలా చాలా సంతృప్తిగా ఉన్నాను అని ఇట్లా ప్రతి అవయవానికి ప్రతిరోజు మనం లోపల మార్పు చదువుకుంటూ ఉంటే చాలా మార్పు వచ్చి అన్నీ కూడా మన ఆలోచనలు ఎప్పుడైతే మనం మార్చుకున్నామో మన శరీరాన్ని, మనలో ఉన్న అవయవాలన్నీ స్వస్థపరచుకుంటూ. Masters, thank you, thank you, thank you.